ఆ ఆది కాండములో ఉన్న బబులోనే ప్రకటన గ్రంథములో మహాబబులోనుగా, రోమన్ క్యాథలిక్గా, మర్మమయున బబులోనుగా, వేశ్యలకు తల్లిగా పిలువబడి అందరినీ ప్రొటెస్టెంట్ సంఘాలను, క్రైస్తవ సంఘాలను రోమన్ క్యాథలిక్ మోసం చేస్తూ బహుదేవత ఆరాధన వైపు తిప్పి తల్లి శిశువు ఒక ఆరాధన, త్రిత్వము త్రియేక అనే ఆరాధన, అలానే సూర్యదేవుని యొక్క పుట్టినరోజు ఆరాధనను క్రిస్మస్ ఆరాధనగా వింటున్నారా? పితరులను ఆరాధించుట, మధ్యవర్తులను తీసుకొచ్చుట, తల్లికి దైవత్వాన్ని ఆపాదించి ఈమె ప్రభువుకి తల్లి, ఈమె కూడా దైవ సంభోసర, ఈమె కూడా ఈమె కూడా దైవ సంబంధమైనది అని ఆమెను ఆరాధించుట కరెక్టేనా? ఇవన్నీ ఎక్కడున్నాయి అసలు? ఆది కాండములో కూషు స్థాపించిన కూషు స్థాపించిన బబులోన్లో ఉండే అది ఇప్పుడు ఎందులోకి వచ్చింది? అది ఇప్పుడు మర్మమైన బబులోన్లోనికి వచ్చేసింది. అది మమర మర్మమైన బబులోని యొక్క మతం ఇప్పుడు ప్రపంచమంతా ఉన్నది. ఇప్పుడు మీకు నిజంగా అర్థం కావట్లేదా బబులోను నుండి దేవుడు ఎందుకు మనకు బయటికి రమ్మన్నాడు? ఆ మర్మమైన బబులోను నుండి ఎందుకు ఆయన బయటికి రమ్మన్నాడో మీకు అర్థమవుతున్నదా? ఏకైక దేవునికి, దేవుని ఆరాధనకు వాడు వ్యతిరేకి. అందుకే ఇప్పుడు త్రియేక త్రిత్వము తప్పనుడితోటే పిచ్చి కుక్కల్లాగా లేసి అరుస్తూ ఉంటారు యూట్యూబ్లో మన పైన మన పైన పిచ్చి కుక్కల్లాగా లేసి అరుస్తూ ఉంటారు. గజ్జి కుక్కలు, పిచ్చి కుక్కలు, పిచ్చి పట్టినలాగా త్రియేక తప్ప, త్రిత్వం తప్ప, మార్కుకి ఏం తెలుసు, ఏం తెలుసో చెప్పిన ఇదంతా నీకు ఓపుకుంటే ఈ ప ఈ ఐదు ప్రసంగాలు, ఆరు ప్రసంగాలు, ఎనిమిది ప్రసంగాలు కూర్చొని విను. నువ్వు చరిత్రను చూడు, బైబిల్ని చూడు. నువ్వు చేసేదే విగ్రహారాధన, నువ్వు చేసేదే నువ్వు చేసే ఆరాధన అదొక విగ్రహారాధన. నువ్వు చేసే బహుదేవత ఆరాధన. నువ్వు మొన్నటిదాకా క్రిస్మస్ క్రిస్మస్ అని ఎగిరినావు చూడు, అది ఒక అది ఒక అది ఒక అది ఒక నిమ్రోదు కుమారుడైన తమ్మోజుకు పుట్టిన కుమారుని ఆరాధన. అది అది సూర్యదేవుని ఆరాధన. అది ఈరోజు దాన్ని నీతి సూర్యుడు దేవుడు ఆరాధనను మార్చేసినావు నువ్వు దాన్ని. ఫ్రెండ్స్, నిజంగా దేవుడు కనుక ఈ ప్రవక్తను మనకు పంపి ఉండకపోతే మనం కూడా ఆ గుడ్డితనంలోనే ఉండి అబ్బబ్బో క్రిస్మస్ని ఎట్లా చేసుకుందామో, అబ్బబ్బో త్రియేక త్రిత్వమని ఎంత అర్థమో, అబ్బబ్బో పితరులకు ఆరాధన ఎంత చేద్దుమో, మధ్యవర్తులను ఎంతమందిని పెట్టుకుందుమో, కానా కాదా? కానీ దేవుడు మనల్ని ఏం చేశాడంటే బబులోను నుండి వేరు చేసేసాడు ఆయన.
ఏడవ దూత వర్తమానము బబులోను నుండి మనల్ని వేరు చేసి ఆత్మలో సత్యములో ఆరాధించినట్లు. సత్యమనగా దేవుడు వాక్యం. దేవుడు వాక్య ప్రకారముగా ఆత్మలో దేవుని ఆరాధించడానికి ఈరోజు మనల్ని ఆయన ఏర్ప ఉన్నాడు. ఇప్పుడు ఆయన ప్రపంచమంతా యేసుక్రీస్తును ఆరాధిస్తున్నామని అనుకుంటూ అపవాదిని ఆరాధిస్తున్నారు. ఎందుకు? వాని సిద్ధాంతాలను నమ్మి. కానీ యేసుక్రీస్తును ఆరాధించే వాళ్ళు ఎవరైనా ఈ భూమిపైన ఉన్నారు అంటే అది వధువై ఉన్నది.